శ్రీమాత్రే నమః. ఇంట్లో ఎక్కువగా Ballulu కనిపిస్తున్నాయా? బల్లి కనబడితే దేనికి సంకేతమో తెలుసా? సాధారణంగా ప్రతి ఇళ్లల్లో Ballulu ఉంటాయి. వీటిని చూసి చాలామంది భయపడతారు. కానీ హిందూ శాస్త్రాల ప్రకారం బల్లులకు కూడా విశేష స్థానం ఉంది. మనపై Ballulu పడడం కూడా రాబోయే మంచిని చెడుని సూచిస్తాయని శాస్త్రాలు చెబుతుంటాయి. అయితే Ballulu ఇళ్లల్లోని కొన్ని ప్రదేశాల్లో కనిపిస్తే మంచిదేనట. కానీ ఆలయంలో లేదా దేవుడి గుడిలో బల్లి కనిపిస్తే మంచిది. అది ధనం, సంతోషాన్ని సూచిస్తుందట. అంతేకాకుండా ఇంట్లోని వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలకు చిహ్నమట. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుందని పండితులు చెప్తున్నారు. భవిష్యత్తులో ఎదురయ్యే సంఘటనలను కూడా Ballulu సూచిస్తాయని చెప్తున్నారు. ఇంట్లో బల్లి కనిపిస్తే శుభసూచకం. బల్లి లక్ష్మీదేవిని సూచిస్తుంది అంటారు. త్వరలోనే బల్లి కనిపించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని అంటుంటారు. ఇక Ballulu ఇంట్లో కొట్లాడుకుంటే ఏమవుతుంది, బల్లి చనిపోతే ఎదురయ్యే సంకేతాలేంటి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, కొత్తగా ఇంట్లోకి వచ్చేవారికి Ballulu కనిపిస్తే మన పూర్వీకుల రాకను లేకపోతే తండ్రి రాకను సూచిస్తుంది. ఆ సమయంలో మన పూర్వీకులు బల్లి రూపంలో వచ్చి దీవిస్తారని నమ్ముతారు. ఇదిలా ఉంటే ఇంట్లోకి వచ్చే సమయంలో Ballulu చనిపోయి కానీ పూడ్చిపెట్టిన బల్లి కానీ కనిపిస్తే అశుభమని నమ్ముతారు. Ballulu పోట్లాడుకుంటే మంచిది కాదట. కలలో మీరు బల్లిని పట్టుకోవాలని ప్రయత్నిస్తే అది పారిపోతే మంచిదని నమ్మకం. రెండు Ballulu కొట్లాడుకుంటే చూడకూడదట. అలా చేస్తే అశుభాలు కలుగుతాయట. ఇంట్లో Ballulu కొట్లాడుకుంటే ఆ ఇంట్లోని వ్యక్తుల మధ్య కూడా మనస్పర్ధలు పెరుగుతాయని అంటున్నారు.